పట్టణంలో ప్రసిద్ధిగాంచిన విశ్వనాథ ఆలయంలో వినాయకుని కూర్చునబెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించిన వైశ్య సంఘం పట్టణాధ్యక్షులు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్, కోశాధికారి అందరు వాళ్ళే ఉన్నారు. ఇక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రకంగా ఇక్కడికి వచ్చి ఈ వినాయకుడిని దర్శించుకొని పూజ చేసి పూజ చేసే భాగ్యాన్ని కలిగించినందుకు తప్పకుండా వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఈ వినాయకుడు అనేది ఒక చరిత్ర ఉంది. ఈ మొత్తం ప్రపంచంలో టోటల్ హిందువుల జనాభా దాదాపు నూట నలభై కోట్ల పైన ఉంది. మా దేశంలో అబద్ధాలు ఏం కాకుండా ముప్పై కోట్ల పైన ఉంది. వీళ్ళందరూ కలిపి నూట నలభై ఐదు కోట్ల జనాభాకు ఆరాధ్య దైవం. ఏ కార్యక్రమం మొదలు పెట్టుకున్నా కూడా, పెళ్లి కానీ, లేకపోతే ఏ గృహప్రవేశం కానీ, లేకపోతే వెంకటేశ్వర స్వామి గుడి కట్టి ప్రతిష్ఠ చేసినా కూడా ఆ ప్రతిష్ట ప్రతిష్ట తర్వాత కూడా పూజ వినాయకునికి వినా వినాయకుని చేసిన తర్వాతనే మిగతా కార్యక్రమం మొదలైతే పూజ పూజ చేస్తారు. దీనికి ఒక చరిత్ర ఉంది. చరిత్ర ఏంటంటే, మన శివుని ఇద్దరు కొడుకులు వినాయకుడు మరియు కుమారస్వామి ఇద్దరు కలిసి నీ తర్వాత మాకు ఎవరికి ఇస్తే వారసత్వం అని అడిగినప్పుడు భూదప్పు అది మొత్తం ముల్లోకాలను ఎవరు చేయాలి అని అన్నప్పుడు ఎవరు ముల్లోకాలు మొదలు తిరిగేస్తారో వాళ్లకు తెలుస్తుంది అని చెప్తారు. కుమారస్వామి పాపం మొత్తం తిరుగుతాను, మొత్తం ముల్లోకాలు తిరుగుతాను. వినాయకుడు ఇక మా ఆయనతో నేను తిరగలే కదా అని చెప్పి శివుని చుట్టూ తిరుగుతాను. అడిగితే వినాయకుడు శివుడు శివుడు అడుగుతాడు, కుమారస్వామి అటు పోయి నువ్వు ఇక్కడ తిరుగుతున్నావు అంటే, ముల్లోకాలకు అధిపతి నువ్వే కదా, నీ చుట్టూ తిరుగుతూ అయిపోతుంది, అందుకోసం నీ చుట్టూ తిరిగినా అని చెప్పి మొదలు నేను చేసిన కాబట్టి ఈ దాని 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 ఫలితంగా భాగంగానే ఇవాళ ఎక్కడైనా కూడా వినాయకుడిని ముందు పెట్టి, అంటే విఘ్న విఘ్నేశ విఘ్న పూజ అంటారు. ఫస్ట్ ఆయన పూజ చేసిన తర్వాతనే లోపల ఏ పూజలు చేస్తారు. కాబట్టి దానికే వినాయకుడి విశిష్టత ఉంది. ఈ అన్నిటికీ ఏ కార్యక్రమం మొదలుపెట్టినా వినాయకుని పూజ చేసిన తర్వాతనే మళ్ళీ పూజ చేస్తారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ వినాయకుని ఆశీర్వాదాలు ఈ మంచిర్యాల పట్టణంలో కానీ, మంచిర్యాల నియోజకవర్గం కానీ, జిల్లాలో కానీ అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతోటి ఈ నియోజకవర్గ ప్రజలు వర్ధిల్లాలని ఆ భగవంతుని కోరుకొని, వినాయకుని కోరుకొని ప్రార్థించడం జరుగుతుంది. తప్పకుండా ఈ సంవత్సరం అన్ని మంచి జరుగుతాయి.